ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త EPFO పెన్షన్లకు సంబంధించి ఉద్యోగులకు సంబంధించి సంచలన నిర్ణయం అండి. అదిరిపోయే గుడ్ న్యూస్. ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ప్రత్యేక సందర్భాల్లో కూడా మొత్తం కూడా తీసుకోవచ్చు అనమాట నిర్ణయాలు. అంటే ఏదైతే భవిష్య నిధి ఈపీఎఫ్లో ఇందులో వచ్చేసి నెలవారీ జమ అయ్యేటువంటి ఉద్యోగి యజమాని వాటాలో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అంటే ఇరవై ఐదు శాతం మొత్తాన్ని కనీస నిల్వగా ఈపీఎఫ్ అయితే నిర్వహించడం జరిగింది. మీకు ఎంత వస్తుందో దాంట్లో వచ్చేసి ట్వంటీ ఫైవ్ పర్సెంట్, దాంట్లో మిగతా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అనుమతించింది. అంటే క్లెయిమ్ చేసుకోవడానికి సంఖ్య మేరకు నగదును మనం తీసుకోవడానికి అవకాశం ఇచ్చిండ్రు అనమాట. ఈ కనీస నిల్వలను కొన్ని ప్రత్యేకమైన సందర్భాల్లో వెనక్కి తీసుకునే అవకాశం అయితే ఉందని చెప్పేసి EPFO వెల్లడించింది. తాజా మార్గదర్శకాల మేరకు ఐదు లక్షల వరకు అయితే క్లెయిమ్కు ఆటోమేటిక్గా సెటిల్ అవుతాయని చెప్పేసి చెప్పడం జరిగింది. సిబిటి ఆమోదించిన కొత్త నిబంధనలు పదవి విరమణ సమయంలో మెరుగైనటువంటి ముఖ్యంగా ఆ నగదుతో పాటు వ్యక్తిగత కుటుంబానికి ఆర్థిక సాయం రక్షణగా లభిస్తాయని చెప్పేసి చెప్తున్నారనమాట. సో స్పష్టత ఇవ్వడం అయితే జరిగింది, క్లారిటీ అయితే ఇచ్చారు. చందాదారుడు ఖాతాలో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అనేది నిల్వ ఉండాలి. అదేవిధంగా లాక్ చేసి పదవి విరమణ చేసే వరకు కూడా ఎట్టి పరిస్థితుల్లో వాటిని అనుమతించారన్నమాట. సో అపోహలు అయితే ఉద్యోగులు కార్మికుల్లో నెలకొన్నాయి. వీటిపైన EPFO క్లారిటీ అయితే ఇచ్చింది. యాభై ఐదేళ్ల వయసు అనంతరం పదవి విరమణ చేసిన, అదేవిధంగా పాక్షికంగా వైకల్యం పదవి విరమణ చేసిన, స్వచ్ఛందంగా పదవి విరమణ చేసిన, పూర్తి దేశాన్ని విడిచి వెళ్ళిన తదుపరి సందర్భంలో కనీస నిల్వ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కలిపి మొత్తం వంద శాతం క్లెయిమ్ చేసుకోవడానికి అవకాశం అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో ఇక ఉద్యోగం మానేసిన వెంటనే నగదు అనేది నుంచి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అనేది తీసుకోవడానికి ఛాన్స్ ఇచ్చారు. పన్నెండు నెలల పాటు నిరుద్యోగిగా ఉంటే కనీస నిల్వ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ తీసుకునేందుకు కూడా EPFO మరొక ఛాన్స్ అయితే ఇచ్చారనమాట. అయితే గతంలో పదమూడు రకాల కేటగిరీలకు వేరు వేరు నిబంధనలు అయితే పరిమితులు అవన్నీ కూడా ఉండేవన్నమాట. ఇవన్నీ కూడా ఈజీ చేశారు. తాజా కేటగిరీలో మూడు గ్రూపుల కింద విభజించి ఎలాంటి పత్రాలు అవసరం లేకుండా నగదు విత్డ్రా చేసుకునే ఛాన్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో గతంలో కనుక వివాహం, ఇంటి నిర్మాణం కోసం నగదును తీసుకునేందుకు కనీసం ఐదు నుంచి ఏడు ఏళ్ల సర్వీస్ పూర్తి చేసిన వారికి మరో ఛాన్స్ అయితే ఉండేది. కానీ కొత్త నిబంధనల కింద ఏడాది సర్వీస్ అనంతరం కేటగిరీలో నగదు అనేది తీసుకోవచ్చు. అదేవిధంగా విద్య కావచ్చు, అనారోగ్య సమస్యలను ఎదుర్కొంటున్న వారు సో డబ్బులు అనేది ఈజీగా విత్డ్రా చేసుకోవడం ఛాన్స్ ఉంది. వీటితో పాటు ప్రత్యేక పరిస్థితుల్లో ఏడాదికి టూ టైమ్స్ అనేది ఎలాంటి పత్రాలు లేకుండా అర్హత కలిగిన నిల్వలను పూర్తి వెనక్కి తీసుకునే ఛాన్స్ అయితే ఉందన్నమాట. గుడ్ న్యూస్ అయితే చెప్పారనమాట.